ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి పండుగ ఎంత శోభాయమానంగా ప్రజలు జరుపుకున్నారు. ఈరోజు చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ పండుగ ఏ విధంగా కళ తప్పింది అనేటువంటిది ఈరోజు అనేక పత్రికలు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి పత్రికల్లో కూడా ఈరోజు వార్తలు రావడం జరిగింది. ఒక్క కుదవ అంగళ్ళు మినహాయిస్తే, ఎందుకంటే పాపం జనాలు పోయి వస్తువులు కుదవ పెట్టుకుని పండగ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కుదవ అంగళ్ళు మాత్రమే కళకళలాడుతున్నాయి తప్ప మిగతా బట్టల షాపుల దగ్గర నుంచి, ప్రొవిజన్ షాప్ దగ్గర నుంచి ఎక్కడ ఎవ్వరు కూడా బయటకు వచ్చి ఈ పండగ అత్యంత దాదాపుగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సంక్రాంతి పండగ సందడి చేసినటువంటి పరిస్థితి. ఈరోజు అటువంటి సందడి లేదు, ఆ వాతావరణం లేదు, పండుగ కళదప్పింది. కారణం ఏమిటి అంటే ప్రజలకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆర్థిక సహాయం అనేక సంక్షేమ పథకాల ద్వారా అవన్నీ ఆగిపోయాయి. కాకపోతే అంతకుముందు ఇస్తున్న దానికన్నా కూడా మేము ఎక్కువగా ఇస్తామని చెప్పి చంద్రబాబు ప్రలోభ పెట్టడం, ఆ ప్రలోభాలకు గురి ప్రజలు ఓట్లు వేయడం, ఆ ప్రభుత్వాన్ని తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత ఏ వర్గానికైతే నేను అధికంగా ఇస్తానన్నాడో ఆ వర్గానికి మొత్తం మొండి చేయి చూపించి ఈరోజు పాపం ప్రజలు సంక్రాంతి కానుక ఇస్తానన్నాడు, క్రిస్మస్ కానుక ఇస్తానన్నాడు, రకరకాలైనటువంటి కానుకలు చెప్పాడు. కానుకలు లేవు, పథకాలు లేవు, ఏమీ లేవు. వచ్చిన తర్వాత కానుకలు ఏదన్నా ఉన్నా, కాసులు ఏదన్నా ఉన్నా చంద్రబాబుకి, చంద్రబాబు కుటుంబానికి ఉన్నాయి తప్ప రాష్ట్ర ప్రజలకు ఎక్కడా లేవు. కాబట్టి 1,00,000 కోట్ల రూపాయలు దాదాపుగా మనం అప్పుకు దగ్గరయ్యాం ఈ చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ ప్రజలకు ఇచ్చింది మాత్రం శూన్యం. ఇంతసేపటికి స్వార్థ ప్రయోజనాల కోసం ఏదన్నా ఉంటే నేను నాకు ఆస్తులు ఉన్నటువంటి, నాకు బినామీ పేర్లతో ఆస్తులు ఉన్నటువంటి రాజధాని చుట్టూ ఉన్నటువంటి భూముల విలువ పెంచుకోవాలి అంటే అక్కడ రాజధానికి నిధులు కేటాయించాలి, రాజధాని నిర్మాణం చేయాలనేటువంటి తపన తాపత్రయం కనపడుతుంది తప్ప ఎక్కడా ప్రజల గురించి కానీ ప్రజల సంక్షేమ పథకాల గురించి కానీ ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి మరలా ప్రజలందరూ 6 నెలలు కాలం తిరగకుండానే ఇప్పుడు 7 నెలల పరిపాలన పూర్తయింది. 6 నెలల పరిపాలన పూర్తయిన వెంటనే ప్రజల దగ్గరికి వెళితే ప్రజలందరూ కూడా కోరుకునేది పొరపాటు చేశాం, తప్పు చేశాం, చంద్రబాబుకు ఓటు వేశాం, ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, కూటమి ప్రభుత్వాన్ని సాగనంపి మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తీసుకురావాలనేటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు ఈరోజు ప్రజల నుంచి వస్తున్నాయి. ఈ రాష్ట్ర చరిత్రలో ఇంత తొందరగా అప్రతిష్ట పాలైనటువంటి ప్రభుత్వం కానీ, ఇంత తొందరగా వ్యతిరేకత మూట కట్టుకున్నటువంటి ప్రభుత్వం కానీ మరొకటి లేదు. కాబట్టి తప్పనిసరిగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు మోసపోయామని గ్రహించారు. చంద్రబాబు పెట్టినటువంటి మొదటి సంతకానికే దిక్కు లేకుండా పోయింది. ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పి సంతకం పెట్టి మెగా డిఎస్సి ఊసే లేకుండా ఎప్పటికప్పుడు వాయిదాలు వేసుకుంటూ నిరుద్యోగులను కూడా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటి దృష్ట్యా ప్రజలందరికీ కూడా మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం బహుశా జమిలీ ఎన్నికలైతే 2027లోనే మరలా ఈ రాష్ట్రానికి సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయి. ఏ ఎన్నికలు జరిగినా మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని చెప్పి ప్రజలందరూ ఆతృత పడుతున్నారు. తప్పనిసరిగా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరి సహాయ సహకారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడేదానికి అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏం మస్తాన్ భాయ్, మస్తాన్ భాయ్.
JVR shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.